నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఈసారి ఎన్నికల్లో నమోదైన భారీ పోలింగ్ శాతంపై దేశమంతా చర్చించుకుంటుంది. అదే సమయంలో పోలింగ్ రోజు మొదలైన హింసాత్మక ఘటనలు మూడు రోజుల పాటు కొనసాగటం కూడా చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల పోలింగ్తో అంతా ముగిసిందని నిఘా వర్గాలు చేతులు దులుపుకున్నాయి. ఆ తర్వాత ఐదు జిల్లాల్లో ఎన్నికల తదనంతరం హింస చెలరేగింది. హింసాత్మక ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఈసీ సిఎస్ డీజీపీలను హుటాహుటిన ఢిల్లీకి పిలిపించి మందలించింది. ఆ తర్వాత వెనువెంటనే విధ్వంసానికి బాధ్యులుగా తేలుస్తూ ఎన్నికల సంఘం ఇద్దరు ఎస్పీలపైన వేటు వేసింది. ఒక కలెక్టర్, ఒక ఎస్పీని బదిలీ చేసింది. కానీ కింది స్థాయి సిబ్బందిపై మాత్రం ఎక్కడా చర్యలు తీసుకోలేదు. క్షేత్రస్థాయిలో పనిచేసే డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐల సహకారం, తోడ్పాటు లేకుండా ఉన్నతాధికారులు ఏమీ చేయలేరు. తాజాగా సస్పెండ్ అయిన పల్నాడు ఎస్పీ బిందుమాధవ్, అనంతపురం ఎస్పీ అమిత్ బర్దార్ ఇద్దరూ నియమితులై నెల రోజులవుతుంది. ఈ తక్కువ కాల వ్యవధిలోనే వారు అక్కడి పరిస్థితులను సరిదిద్దడానికి ఉన్నంతలో ప్రయత్నించారు. అయితే హింసకు పాల్పడి ఎన్నికల్లో పైచేయి సాధించాలనే కుట్రలో భాగంగా అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ రావడానికి కొన్ని నెలల ముందే వైసీపీ వీరభక్తులైన అధికారులను డిఎస్పీ, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలుగా కీలక స్థానాల్లో వైసీపీ ప్రభుత్వం నియమించుకుంది. ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వీరిని నియమించారు. అలాంటప్పుడు వారు జిల్లా ఎస్పీల మాట కాకుండా ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాటే విన్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ అధికారులంతా ఎన్నికల వేళ వైసీపీకి అనుకూలంగా పనిచేశారు. అందుకే అక్కడ హింస చెలరేగిందని అంటున్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలపై పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. పల్నాడు జిల్లాలో కొందరు డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ప్రతిపక్షాలపై దాడులకు ఉసుగొలిపారన్న విమర్శలు వచ్చాయి. వైసీపీ ఎమ్మెల్యేలతో టచ్లో ఉంటూ భద్రతా బలగాల కదలికలు సహా ఇతర కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు చేరవేస్తూ ప్రతిపక్ష నేతలు, కార్యకర్తలపై దాడులకు, ఆస్తుల విధ్వంసానికి సహకరించారు. మరికొందరైతే కళ్ల ముందే ఘర్షణలు జరుగుతున్నా కట్టడి చేయకుండా సహకరించారు. మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామమైన కండ్లకుంటలో ఎమ్మెల్యే సోదరుడు వెంకట్రామిరెడ్డి తమపై దాడి చేస్తున్నారని కాపాడాలని TDP ఏజెంట్లు గురజాల డీఎస్పీ పల్లంరాజుకు ఫోన్ చేయగా ఆయన ఆ సమాచారాన్ని రామకృష్ణారెడ్డికి చేరవేశారట.
నర్సరావుపేట డీఎస్పీ బిఎస్ఎన్ వర్మ కూడా వైసీపీకి పూర్తిగా సహకరించారు. చివరికి స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్లుగా పనిచేసిన కె ప్రభాకర్ రావు, బాలా నాగిరెడ్డి కూడా పూర్తిగా వైసీపీ నాయకులు చెప్పినట్లే పనిచేశారని తెలుస్తుంది. మాచర్లలో ప్రతిపక్షాలపై దాడులు జరుగుతున్నా ఎస్ఐ పట్టించుకోలేదు. ఇలాంటి ఘటనలు అనేకం ఉన్నాయి. తాడిపత్రి డీఎస్పీ గంగయ్య తొలి నుంచి వైసీపీకి కొమ్ము కాస్తూనే ఉన్నారు. పోలింగ్ అనంతరం వైసీపీ నాయకులు TDP శ్రేణులపైకి దాడులకు వెళితే ఆయన దాన్ని నియంత్రించకపోగా పరోక్షంగా సహకరించారు. Tirupati D S P Surender Reddy, S B inspector K Rajasekhar, S B D S P M Bhaskar Reddy, Alipiri inspector రామచంద్రారెడ్డిలు సైతం వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారు. ఆ పార్టీ నాయకులు చెప్పిందే చట్టం అన్నట్టుగా పనిచేశారు. హింసాకాండకు క్షేత్రస్థాయిలో అధికారుల్ని బాధ్యులు చేసి ఎన్నికల సంఘం వారిని సస్పెన్షన్తోనే సరిపెట్టింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వీరిపై సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.